అప్పుడున్న ఓన్లీ రాజు ఇప్పుడున్న దిల్ రాజుకి ఏం చెప్తాడు?
ఉఫ్, అది ట్వంటీ టూ ఇయర్స్ జర్నీ.
అదే అదే జస్ట్ అంటే
అంటే you know అంటే సినిమా అంటే దిల్లు సినిమా నీకు మనకు అండర్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు షూట్ జరుగుతున్నప్పుడు నీకు దుబాయ్లో సాంగ్ చేస్తుంటే సడన్గా బైక్ స్కిడ్ అయ్యి నీ కాలు పైన పడింది.
అవును, బైక్ అవును అవును
కాలు పైన పడితే మధ్యాహ్నంకి వెళ్ళి షూటింగ్ ఆపేసాం.
అవును ఉమ్,
అది నాకు ఫస్ట్ ఫిలిం. షూటింగ్ ఆపేసిన తర్వాత చిన్న నీకు ఎయిర్లైన్ ఫ్రాక్చర్.
అవును
వినాయక్ నెక్స్ట్ ఠాగూర్ సినిమాలో బిజీగా ఉన్నాడు.
ఇక్కడ ఉన్నాడు. టాస్.
అన్న మీరు వెళ్ళి సాంగ్స్ తీసుకొని రండి అన్నాడు.
అవును
నీకు ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయ్యి మన హోటల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నువ్వు మనం నెక్స్ట్ డే షూటింగ్ చేయడానికి స్కోప్ లేదు, ప్యాకప్, అందరు రిటర్న్ వెళ్ళిపోవాలి.
అవును అవును ఉమ్.
సో అప్పుడు లక్ష్మణ్ అంకులు శిరీష్ అంకులు టెన్షన్లో ఉన్నారు. నేనేమో వెళ్ళిపోయి పడుకున్నాను. పడుకొని ఫోర్ ఓ క్లాక్ లేసేసి శంకర్ మాస్టర్ డోర్ కొట్టి, మాస్టర్ రేపు నైట్ వెళ్ళిపోవాలి, నీకు ఇప్పుడు రెండు పాటలలో ఏమేమి బ్యాలెన్స్ ఉన్నాయో ఒక్కసారి లిస్ట్ రాయని ఆరు గంటల వరకు కూర్చొని ఆయనతో రాపిచ్చి, ఇవి nithin కాలు కింద పెట్టకుండా నువ్వు ఎలా మేనేజ్ చేయగలుగుతావు అంటే శంకరు నేను మళ్ళీ డిఓపిని పిలుచుకొని మేము కూర్చొని డిజైన్ చేసాం.
బ్యాలెన్స్. ఉమ్, అవును
డిజైన్ చేసి మీకు చెప్తే మీరు అందరూ ఏంటి షూటింగ్ ఉందా, ఎలా చేస్తారు అంటే ఇగో ఇలా చేయబోతున్నాం, will finish next two days అని నీ కాలు కింద పెట్టనివ్వకుండా రెండు రోజులు షూటింగ్ చేయించా.
అవును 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 కూర్చొని స్టాండింగ్
అంటే నా మొదటి సినిమా, నాకు ఆ సిచ్యువేషన్ అలాంటిది. ఆ రోజు రెండు రోజులు షూటింగ్ ఆగకుండా చేసుకొని వచ్చి రిలీజ్కి ముందు మళ్ళీ ఆర్ఎఫ్సికి వెళ్ళి ఆ బ్యాలెన్స్ షాట్లని రెండు పాటలు తీసి మ్యాచ్ చేసాం.
బ్యాలెన్స్ షాట్స్. అవును
అంటే అది నా ప్యాషన్. అంటే మొదటి సినిమాలోనే నేను ఒక సమస్య వస్తే దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుని సినిమాకి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా చేయగలిగా.
అవును అవును అవును.
అదే మామూలు రాజు నుంచి దిల్ రాజుగా షిఫ్ట్ అవ్వడం.